ఇలాంటి సోఫా తయారు చేయాలంటే మనము కొలతలు తీసుకున్న ప్రకారంగా ప్లైవుడ్ను కత్తిరించుకోవాలి. కొలతల ప్రకారముగా ప్లైవుడ్ను కత్తిరింపు చేసుకోవాలి. కత్తిరింపు అయిన తర్వాత సైజు ప్రకారంగా కత్తిరించిన ప్లైవుడ్ను ఫ్రేములో బిగించడానికి కొలతలు తీసుకునుచున్నాము. పొడవు వెడల్పు ఆధారంగా బ్యాక్ సైడు ఎత్తు పొడవు తీసుకోవాలి. ఫ్రేమును బిగించడం, కత్తిరించిన తర్వాత ఫ్రేమును బ్యాక్ సైడ్ కొట్టడం జరిగింది. ముందు భాగము సోఫా లెగ్స్ హైట్ కలుపుకొని, స్పాంజి హైట్ కలుపుకొని దీనిని పరిగణలోకి తీసుకొని కొలత ప్రకారంగా బాడీని తయారు చేసుకోవాలి. బాడీ యొక్క పొడవు వెడల్పు ఆధారంగా తీసుకున్న తర్వాత సైడ్ హ్యాండిలను కూడా తయారు చేసుకోవాలి. సైడ్ హ్యాండిలు తయారు చేయడం జరిగింది. దీనిని తీసుకొచ్చి దీనికి అభిముఖంగా ఫ్రంట్ భాగము బ్యాక్ సైడ్ భాగము వచ్చే విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోను చూడండి. సోఫాను అటు సైడు ఇటు సైడు హ్యాండిలు బిగించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది బాక్స్ మోడల్ సోఫా అంటాము. ఇందులో ఏదైనా మనము సామాను పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది ఫ్రంట్ భాగం చూడండి. ఇలా సైడ్ ద్వారా వచ్చిన తర్వాత వెనకాల ఎలా ఉందో ఫ్రేమ్ను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రేమ్. సీటు భాగములో ప్లైవుడ్ను కత్తిరించి ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎలా ఉంది సోఫా? ప్లైవుడ్తో కత్తిరింపు జరిగిన తర్వాత సోఫా ఫిట్టింగ్ ఎలా ఉందో చూస్తున్నారు కదా, చూడండి. స్పాంజ్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత దీనికి లెగ్స్ ఫిట్ చేయడం జరుగుతుంది. సోఫా కొలతల ఆధారంగా స్పంజులను కత్తిరించుకోవాలి. స్పంజులను కత్తిరించిన తర్వాత ఏ ఏ పార్ట్కు ఏ స్పంజ్ వస్తుందో ఆ స్పంజులను తీసుకొని సోఫా పైన అమర్చుకోవాలి. సీటు పైన స్పంజ్ వేయడం జరిగింది. బ్యాక్ సైడు స్పంజ్ కూడా వేస్తున్నాము చూడండి. పై భాగంలో ఎక్స్ట్రా అడిషనల్ స్పంజ్గా వస్తుంది. పై భాగంలో చూడండి.
స్పాంజ్ కటింగు చేసినాము. ఇది వేయడం జరుగుతుంది. ఈ స్పాంజి సాఫ్ట్ ఫోమ్ అంటాము. ఇది చూడడానికి మెత్తగా ఉంటుంది మరియు సున్నితంగాను మన్నికగాను ఉంటుంది. ఎంత హైట్ ఉపయోగించినా కానీ ఎంత వేటు పడ్డా కానీ నీట్గా ఉంటుంది. అందుగురించే ఈ సాఫ్ట్ ఫోమ్ను వేయడం కూడా జరుగుతుంది. వెనక భాగంలో కూడా ఈ స్పంజ్ను వే వేస్తున్నాము. దీనికి ఇది ఈ పై భాగంలో వచ్చినట్టుగా బ్యాక్ సైడ్ సూత క్లాత్ కొట్టడం జరుగుతుంది. ఈ ప్రకారంగా మనకు సోఫా తయారు చేయడానికి స్పంజులతో అవసరం ఉంటుంది. సోఫా హ్యాండిల్ మీద సూత స్పాంజ్ను వేయడం జరిగింది. చూస్తున్నారు కదా, చూడండి. సైడ్ హ్యాండిల్లతో సహా కంప్లీట్గా స్పాంజును బిగించుకుంటాము. బిగించిన తర్వాత క్లాత్ కటింగ్ చేసుకొని సోఫాను తయారు చేసి ఇస్తాము. వీడియోను చూస్తున్నారు కదా, మళ్ళీ మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాం.